Trump అన్నంత పని చేస్తున్నారు. వందలాది మంది అక్రమ వలసదారుల్ని సరిహద్దులు దాటించారు. అంతేకాదు, తమ దేశంలోకి అక్రమంగా వచ్చి నేరాలకు పాల్పడుతున్న వాళ్లను అరెస్టు చేసి జైళ్లకు పంపారు. తాజా పరిణామాలు అమెరికాలో భారతీయులను కూడా ఆందోళనకు గురిచేస్తున్నాయి.
అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన ట్రంప్ ఎన్నికల్లో చెప్పిన మాటల్ని తూచా తప్పకుండా పాటించడం ప్రారంభించారు. అమెరికాలో అక్రమంగా ఉంటున్న వందలాది మంది వలసదారుల్ని బయటకు పంపేశారు. అలాగే నేరాలకు పాల్పడిన ఐదు వందల ముప్పై ఎనిమిది మందిని అరెస్ట్ చేసినట్లు Trump press secretary Karoline Leavitt తెలిపారు. అరెస్టైన వాళ్లలో అనుమానిత ఉగ్రవాదులు, నలుగురు ట్రెన్ డి అరాగువా గ్యాంగ్ సభ్యులతో పాటు మైనర్లపై లైంగిక దాడులకు పాల్పడినట్లు రుజువైన వాళ్లు పలువురు ఉన్నారని తెలిపారు. మిలిటరీ విమానాల్లో అక్రమ వలసదారుల్ని తరలించినట్లు వివరించారామె. దీన్ని అమెరికా చరిత్రలోనే అతిపెద్ద డిపోర్టేషన్ ఆపరేషన్గా అభివర్ణించారు. హామీ ఇచ్చాం, వాటిని అమలు చేశామన్నారు కరోలిన్ లీవ్లెట్. అమెరికాలో కోటి పది లక్షల మంది అక్రమ వలసదారులు ఉన్నారని ట్రంప్ అంటున్నారు. వాళ్లందరినీ సరిహద్దు దాటించే పనిలో పడ్డారు అధికారులు. అయితే ఈ పరిణామం అమెరికాలోని భారతీయుల్ని కూడా కలవరపరుస్తోంది. ప్రస్తుతం సుమారు పద్దెనిమిది వేల మంది భారతీయులు తమ దేశంలో అక్రమంగా నివసిస్తున్నట్లు అమెరికా హోంల్యాండ్ సెక్యూరిటీ అధికారులు గుర్తించారు. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న భారతీయుల్ని వెనక్కి తీసుకొస్తామంటోంది కేంద్ర ప్రభుత్వం. అమెరికాలోనే కాదు, ప్రపంచంలో భారతీయులు ఎక్కడున్నా వాళ్లను స్వదేశానికి తీసుకొచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. అయితే వాళ్లు భారతీయులో కాదో ముందుగా నిర్ధారించుకున్నాకే ఆ పని చేస్తామన్నారు. వ్యవస్థీకృత నేరాలకు దారితీసే అక్రమ వలసల్ని భారత్ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రోత్సహించదన్నారు జైస్వాల్.
For Indians, not just in the United States but anywhere in the world, if they are Indian nationals and they are overstaying or they are in a particular country uh, without proper documentation, we will take them back, provided documents are shared with us so that we can verify their nationality, that they are indeed Indians.
ఉన్నత విద్య కోసం ఎఫ్ వన్ వీసాతో అమెరికాకు వెళ్లిన భారతీయులు పార్ట్ టైం ఉద్యోగాలు విడుతున్నారు. యూనివర్సిటీ క్యాంపస్లో వారానికి ఇరవై గంటల పాటు పనిచేసుకోవడానికి విద్యార్హులు అర్హులు. కానీ మన వాళ్ళు క్యాంపస్ వెలుపల గల రెస్టారెంట్లు, పెట్రోల్ బంకులు వంటి వాటిలో రోజుకు ఆరు గంటల వరకు పనిచేస్తూ ఉంటారు. వీరికి గంటకు ఏడు డాలర్ల వేతనం లభిస్తుంది. ఇది వాళ్ళ ఖర్చులకు సరిపోతుంది. ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టాక క్యాంపస్ వెలుపల పనులకు వెళ్లడానికి విద్యార్థులు సాహసించడం లేదు. అమెరికాలో చదువుకోవడానికి బ్యాంకుల నుంచి యాభై లక్షల రూపాయల వరకు అప్పులు చేస్తున్నారు. పార్ట్ టైంగా పనిచేస్తూ ఇమ్మిగ్రేషన్ అధికారుల తనిఖీల్లో దొరికితే చిక్కుల్లో పడతామని భయపడుతున్నారు Indian students. Deportation, student visa కోల్పోతామనే భయాలు వాళ్లను వెంటాడుతున్నాయి.